నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పట్టణంలోని ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు ప్రమాదాల నివారణకు అవగాహన కార్యక్రమాన్ని మంగళవారం స్థానిక సిఐ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆటో డ్రైవర్లు, కారు డ్రైవర్లు వాహనాలు నడిపేటప్పుడు తమ వద్ద డ్రైవింగ్ లైసెన్స్తో పాటు అన్ని పత్రాలు కలిగి ఉండాలన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం, మొబైల్లో మాట్లాడుతూ వాహనాలు నడపడం, ఓవర్ స్పీడ్ వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని వాటి నివారణకు జిల్లా ఎస్పీ, గూడూరు డీఎస్పీ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. పై మూడింటికి వాహన డ్రైవర్లు దూరంగా ఉండాలన్నారు. ప్రతి డ్రైవర్ క్రమశిక్షణతో డ్రైవింగ్ సమయంలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా వాహనాలు నడపాలన్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో ట్రాఫిక్కు ఎలాంటి అంతరాయం లేకుండా పోలీసులకు సహకరించాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆటో గౌరవ తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే గూడూరు సబ్ డివిజన్ మేడం గారి ఆదేశాల మేరకు, గౌరవ వెంకటగిరి రూరల్ సిఐ గారి ఉత్తర్వుల ప్రకారం ఆటో డ్రైవర్లందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది మన వెంకటగిరి టౌన్లో. ఈ కార్యక్రమానికి ఆటో డ్రైవర్ సోదరులు, అలాగే కారు డ్రైవర్లు అందరూ ఇచ్చేసారు. ఈ కార్యక్రమంలో వారి యొక్క భద్రత నియమాలు, ప్రయాణికుల భద్రత గురించి, అలాగే వారి యొక్క కర్తవ్యాల గురించి వారికి అవగాహన కల్పించారు. సిఐ గారు కూడా చాలా చక్కగా వారికి
నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు స్థానిక వెంకటగిరి పోలీసు సిబ్బంది ఆధ్వర్యంలో, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆటో సోదరులకి, ఆటో డ్రైవర్లకి, అలాగే కారు డ్రైవర్స్, కారు స్టాండ్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క అవగాహన సదస్సు, అంటే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ప్రమాదాలు నివారించడంలో భాగంగా మేము ఈరోజు వారికి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా లైసెన్స్ లేకుండా ప్రయాణం చేయొద్దని చెప్పేసి, అలాగే ప్రమాదాలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి అవకాశాలు దేని దేనికి అని డ్రంక్ అండ్ డ్రైవు, అలాగే cell phone driving, over speed, అలాగే ఇవన్నీ ఇలాంటి చేసినప్పుడు ఖచ్చితంగా ఆ వాహనాలని జాగ్రత్తగా నడపాలి, ఇవన్నీ కూడా లేకుండా చూసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరికీ చక్కగా ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎస్ఐ గారు, నేను కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రమాదాల నివారణకి చేయాల్సినటువంటి సలహాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. Thank you.